ఆ వీడియో చూసిన తర్వాత కొంతసేపు నేనే షాక్కు గురైన పరిస్థితి ఎందుకంటే ప్రశాంత వాతావరణంలో హోందా రాజకీయాలకి మారుపేరైన నెల్లూరు జిల్లాలో కొంతమంది రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కూర్చొని ఏదైతే ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఆ యొక్క వీడియో సంభాషణలు నేను కూడా షాక్కు గురైన పరిస్థితి అందులో ఒకరంటారు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని మరొకరు అంటారు చంపేద్దామని ఇంకొకరు అంటారు ఉదయం మాట్లాడుకుందామని జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తూ ఉన్నారు నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశారు ఏమిటంటే అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు విచారిస్తున్నామని నేను ఎందుకు ఆవేదన వ్యక్తం చేశానంటే బాధ వ్యక్తం చేశానంటే మూడు రోజుల ముందు ఈ వీడియో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు చంపేద్దాం రేపు ఉదయం మాట్లాడుకుందాం ఈ వీడియో మూడు రోజుల ముందే జిల్లా ఎస్పీ గారు నా నోటీసులో ఉందని ప్రకటించారు కాబట్టి కనీసం నాకు పోలీస్ శాఖ దృష్టికి వచ్చిన వెంటనే ఈ విధంగా వచ్చింది ఒక వీడియో మా నోటీస్లో ఉంది విచారిస్తున్నాం మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త చర్యలు తీసుకోండి అని జిల్లా ఎస్పీ గారు చెప్పి ఉంటే బాగుండేదని జనాంతికంగా మాట్లాడు అంతకుమించి ఈ వీడియో మీద నేను ఎక్కడా కూడా ఒక మాట కూడా మాట్లాడలా ఇదే నేను మాట్లాడే మాటలు ఈ సందర్భంగా ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా అనే దానికంటే ఒక పౌరుడిగా నేను అడుగుతూ ఉన్న పోలీస్ శాఖని రౌడీషీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు మాట్లాడిన వీడియోలో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అన్నారు కదా ఆ డబ్బు వారికి ఎవరిస్తామని చెప్పారు ఆ డబ్బు ఎందుకంటే నేను పౌరుడిగా అడగొచ్చు కానీ ఈ పౌర సమాజం ఒకటికి మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేని చేసింది కాబట్టి ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు ఇది పోలీస్ విచారంలో తేలాల అయితే అత్యంత బాధాకరం ఏంటంటే వచ్చిందయ్యా మన సాక్షి రాలేదా సాక్షి కూడా వచ్చింటే బాగుండేది వాడు ప్రశ్నలు అడుగుంటే బాగుండేది కానీ ఈ వీడియో పక్క అన్ని ఛానల్స్లో వస్తూ ఉంటే నేనెక్కడ ఒక్క మాట కూడా దీనికి కారణం ఎవరో అని నేను మాట్లాడక ముందే గుమ్మడికాయల దొంగ ఎవరో అంటే భుజాలు తౌడుకున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా రోత పత్రిక సాక్షి రోత మీడియా సాక్షి టీవీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తూ కనీసం బాధితుడు అయినటువంటి నేను పలాని వాళ్ళు కారణం అని చెప్పకముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు దాడుకున్నట్టు మీరెందుకయ్యా భుజాలు దాడుకుంటున్నారు ఆ వీడియో అబద్ధమా వీడియో నిజమే కదా వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా మరి ఆ దిశగా పోలీసులు విచారించాలా ఏ పార్టీ శాసనసభ్యుడైనా సగటు పౌరుడైనా న్యాయం చేయాలా అని అడగాల్సిన ఒక బాధ్యతాయుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సారీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతాయుతం అంటే వాళ్ళు బాధ్యతలు ఎప్పుడో మర్చిపోయారు బాధ్యతలు మర్చి అసెంబ్లీ కూడా రాకుండా తప్పించుకొని తిరుగుతున్నారంటే వాళ్ళకేం బాధ్యత ఉంటుంది యథావిధిగా మీడియాలో సాక్షి మీడియాలో సాక్షి సోషల్ మీడియాలో వార్తలు ఈ సందర్భంగా వారు చెప్పారు ఇది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కుట్రా ఆయన అనుచేతని కూడా చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా సాక్షి రోత మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఆ సాంప్రదాయం మా కుటుంబాల్లో లేదు రాజ్యాధికారం కోసం రాజ్యం కోసం సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంప్ర చంపించే సాంప్రదాయం మీ డిఎన్ఏలో కానీ మా కుటుంబంలో అది లేదు ఆస్తుల కోసం అంతస్తుల కోసం తోడబుట్టి వారిని వేధించి వెంటాడే చరిత్ర మీ డిఎన్ఏలో కానీ మా డిఎన్ఏ లేదు దాన్ని కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుంటే బాగుంటుంది ఇక ఈ బెదిరింపులకి భయపడే వ్యక్తిని కాదు ఎందుకంటే విఆర్ హై స్కూల్లో విద్యార్థిగానే ప్రజా ఉద్యమాల్లో పోలీస్ స్టేషన్లు చూసి ఉన్నా పోరాటాలు చూసి ఉన్నా విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా విద్యార్థుల మీద ఆనాడు నెల్లూరు నగరంలో రౌడీలు రౌడీజం చేస్తుంటే విద్యార్థి నేతగా ఆ రౌడీలని తరిమి తరిమి ఉరికిచ్చి ఉరికిచ్చి పోరాడిన చరిత్ర నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా చరిత్ర తెలుసుకోండి అయినా నా చరిత్ర మీకు బాగానే తెలుసు మీతో చాలా కాలం కలిసి పనిచేశాను కాబట్టి రౌడీలకి గూండాలకి భయపడే తత్వం నాది కాదు ఇలాంటి బెదిరింపుల్ని జీవితంలో చాలా చూసి ఉన్నా ఆఖరికి ఇరవై ఐదేళ్లు రాజ్యాధికారం నాదే అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి మీడియా వారి అనుచరులు పదే పదే మాట్లాడుతున్న రోజుల్లో సర్వశక్తివంతుణ్ణి నన్ను ధిక్కరిస్తే అణిచివేస్తా వేస్తా అని గేంకరించిన హూంకరించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలల ముందే జగన్ గారి అధికారంలో ఉన్న వేళ పదహారు నెలల ముందే జగన్ గారిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చి మీతో పోరాటం చేసినటువంటి చరిత్ర నాది ఆనాడు కూడా చాలా బెదిరింపులు చేశారు నన్నే కాదు నా కుటుంబ సభ్యుల్ని బెదిరిచ్చారు వాడెవడో ఒకడు నన్ను మా తమ్ముడిని బండి కట్టేసుకొని పోతాం లేపేస్తావున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు చేశారు ఆ యొక్క బెదిరింపులకే భయపడిన వ్యక్తులు జీవితంలో మేము తప్పు చేయం ఎవరికీ భయపడం తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు అవసరమైతే ఎవరితోనైనా ఎందాకైనా ప్రజా జీవితంలో ఉన్న వేళ ప్రజల కోసం నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల కోసం ఎవరితోనైనా ఎందాకనైనా కొండలనైనా బండల్నైనా ఎదుర్కొనే తత్వం దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా గుర్తుంచుకుంటే మంచిది సవాల్ విసురుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియాకి సోషల్ మీడియాకి ఎన్ని రాతలు రాస్తారో రాసుకోండి నా మీద ఎన్ని వీడియోలు పెడతారో పెట్టుకోండి నా మీద కానీ ప్రజా ఉద్యమాలతో బండబారిన గుండె నాది పోరాటాల్లో తుపాకులకి కత్తులకి వెన్ను చూపని శక్తి నాకుంది ఆ మనోధైర్యం దేవుడు నాకు ఇచ్చాడు నెల్లూరు రూరల్ ప్రజలు నాకు ఇచ్చారు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు నాకు ఇచ్చారు నేను అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా కోటం రెడ్డి మా కుటుంబ సభ్యుడు అని నా వెంట నడిచినటువంటి వేలాది మంది కార్యకర్తల్లో నా మీద విశ్వాసం ఉన్నంత కాలం ఖచ్చితంగా ప్రజా జీవితంలో కొనసాగుతాం ఈరోజు రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తన సమర్థ పరిపాలనతో సంక్షేమాన్ని కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ పోలవరం అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిలో నడిపిస్తూ మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులని ఆకర్షిస్తూ సమాజంలో బాధ్యత పెంచేదానికి పీ ఫోర్ బంగారు కుటుంబాలని తీర్చిదిద్దే కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి మీకు ఒక అక్కసు ఒక బాధ ఓరవలేంతనో దీంతో మీ ఇష్టారీతిగా ప్రవర్తిస్తున్నారు నేను పోలీస్ శాఖను కోరేది ఒకటే ఎవరు నన్ను చంపితే ఆ కోర్టు డబ్బు ఇస్తామన్నది ఎవరు డబ్బే డబ్బు అన్నారు ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు దయచేసి దాన్ని తేల్చండి తేల్చాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది అయితే ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని నేను కాదు కదా నా మనువుడు నా మనవరాలు కూడా లెక్కచేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా నన్ను హత్య చేయిస్తామని హత్య చేస్తామని మాట్లాడిన రౌడీ షీటర్లరా గూండాళ్లరా మీ బెదిరింపుల్ని నేను కాదు నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలే కాదు నా తమ్ముడు కోటారెడ్డి గిరియే కాదు ఏడేళ్ల వయసుండే నా మనవరాలు ఆరేళ్ల వయసుండే నా మనవడు కూడా భయపడ్డు మనవడు కూడా భయపడ్డు ఎవరు జీవితకాలం బతకరు అంటే కాలం ప్రతి మనిషికి ఏదో ఒకరోజు మరణం వస్తుంది కానీ భయపడుతూ భయపడుతూ బతికి అలవాటు మా దగ్గర లేదు నా దగ్గరే కాదు నా వెంట నడిచే నాయకుల కార్యకర్తల వద్ద కూడా భయం ఉన్న పదం మాకు తెలీదు భయం ఉన్న పదం మాకు తెలీదు కాబట్టి ఇలాంటి బుడ్డ బెదిరింపుల్ని లెక్క చేసే వ్యక్తిని కాదు అని చెప్పని తెలియచేస్తూ నా చివరి శ్వాస ఉన్నంత వరకు ఓపిక ఉన్నంత వరకు ఊపిరి ఉన్నంత వరకు ప్రజా జీవితంలో కొనసాగుతాం ప్రజల మధ్యలో ఉంటాం ఈ పద్నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నారా లోకేష్ గారి ప్రోత్సాహంతో జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనవ రామనారాయణ రెడ్డి గారి సహకారంతో పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సాయ సహకారాలతో ఆ దేవుడి దయతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మూడు వందల కోట్లతో అభివృద్ధి పనులు చాలా వరకు పూర్తయినాయి ఇంకొన్ని పూర్తి కావలసి ఉన్నాయి రూరల్ నియోజకవర్గంలో ఎవరైనా నా వద్దకు వచ్చి సమస్య ఉంది అంటే ఎలాంటి సమస్య అయినా అది పరిష్కారం కావాలా అనే తత్వం నాది ఎవరు ఫోన్ చేసినా ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి సమాధానం చెప్పి ఆ బాధల్లో కష్టాల్లో ఉన్న వ్యక్తులకి వెంట నడిచే తత్వం అది కాబట్టి నెల్లూరు రూరల్ నియోజవర్గంలో మరింత ఉత్సాహంతో ఈ అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తాం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సంక్షేమ పథకాలు అరువులకు అందిస్తాం కష్టము నష్టమని ఏ ఒక్కరు వచ్చినా అండగా నిలబడతాం చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా ప్రజా జీవితంలో కొనసాగుతాం ఇలాంటి బెదిరింపుల్ని లెక్క చేయనని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం ఒంటిమెట్ట ఒంటిమెట్ట మెట్టలో ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పంపారు ఆ మిత్రులు పంపిన కొన్ని నిమిషాల్లోనే చాలామంది మీడియా మిత్రులు రకరకాల వార్తలు అన్ని ఛానల్లో కూడా అటు సోషల్ మీడియాలో కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా రావటం జరిగింది ఆ వీడియో చూసిన తర్వాత కొంతసేపు నేనే షాక్కు గురైన పరిస్థితి ఎందుకంటే ప్రశాంత వాతావరణంలో హోందా రాజకీయాలకి మారుపేరైన నెల్లూరు జిల్లాలో కొంతమంది రౌడీ షీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు కూర్చుని ఏదైతే ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఈ సంవత్సరం జూలై ఒకటో తారీఖున ఆ యొక్క వీడియో సంభాషణలు నేను కూడా షాక్కు గురైన పరిస్థితి అందులో ఒకరు అంటారు రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అని మరొకరు అంటారు చంపేద్దామని ఇంకొకరు అంటారు ఉదయం మాట్లాడుకుందామని జరిగిన సంఘటన పోలీసులు విచారిస్తూ ఉన్నారు నేను ఈ నిమిషం దాకా ఎక్కడా ఏ మీడియాతో మాట్లాడలా మీడియా మిత్రులు మాటా మంతి కార్యక్రమంలో ఒక చిన్న ఆవేదన వ్యక్తం చేశాను ఏమిటంటే అప్పుడే జిల్లా ఎస్పీ గారి స్టేట్మెంట్ వచ్చింది మూడు రోజుల ముందే మాకు ఈ విషయం తెలుసు విచారిస్తున్నామని నేను ఎందుకు ఆవేదన వ్యక్తం చేశానంటే బాధ వ్యక్తం చేశానంటే మూడు రోజుల ముందు ఈ వీడియో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు చంపేద్దాం రేపు ఉదయం మాట్లాడుకుందాం ఈ వీడియో మూడు రోజుల ముందే జిల్లా ఎస్పీ గారు నా నోటీసులో ఉందని ప్రకటించారు కాబట్టి కనీసం నాకు పోలీస్ శాఖ దృష్టికి వచ్చిన వెంటనే ఈ విధంగా వచ్చింది ఒక వీడియో మా నోటీసులో ఉంది విచారిస్తున్నాం మీరు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త చర్యలు తీసుకోండి అని జిల్లా ఎస్పీ గారు చెప్పి ఉంటే బాగుండేదని జనాంతికంగా మాట్లాడు అంతకుమించి ఈ వీడియో మీద నేను ఎక్కడా కూడా ఒక మాట కూడా మాట్లాడలా ఇదే నేను మాట్లాడే మాటలు ఈ సందర్భంగా ఒక తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా దానికంటే ఒక పౌరుడిగా నేను ఉన్న పోలీస్ శాఖని రౌడీషీటర్లు నేర చరిత్ర కలిగిన వ్యక్తులు మాట్లాడిన వీడియోలో రూరల్ ఎమ్మెల్యేని చంపేస్తే డబ్బే డబ్బు అన్నారు కదా ఆ డబ్బు వారికి ఎవరిస్తామని చెప్పారు ఆ డబ్బు ఎందుకంటే నేను పౌరుడిగా అడగొచ్చు కానీ ఈ పౌర సమాజం ఒకటికి మూడు సార్లు నన్ను ఎమ్మెల్యేని చేసింది కాబట్టి ఓ ఎమ్మెల్యేని హత్య చేయాలంటే డబ్బు వస్తుందంటే ఆ డబ్బు ఎవరిస్తామని చెప్పారు ఇది పోలీస్ విచారంలో తేలాల అయితే అత్యంత బాధాకరం ఏంటంటే వచ్చిందయా మన సాక్షి రాలేదా సాక్షి కూడా ఉంటే బాగుండేది వాడు ప్రశ్నలు అడుగుంటే బాగుండేది కానీ ఈ వీడియో పక్క అన్ని ఛానల్స్లో వస్తూ ఉంటే నేనెక్కడ ఒక్క మాట కూడా దీనికి కారణం ఎవరో అని నేను మాట్లాడక ముందే దొంగ ఎవరు అంటే భుజాలు తౌడుకున్నట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా రోత పత్రిక సాక్షి రోత మీడియా సాక్షి టీవీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా దీని మీద పెద్ద ఎత్తున దుర్మార్గంగా అభండాలు సృష్టిస్తూ కనీసం బాధితుడు అయినటువంటి నేను పలాని వాళ్ళు కారణం అని చెప్పక ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా దొంగ ఎవరంటే భుజాలు దౌడుకున్నట్టు మీరెందుకయ్యా భుజాలు దాడుకుంటున్నారు ఆ వీడియో అబద్ధమా వీడియో నిజమే కదా వీడియో మాట్లాడిన మాటలు నిజమే కదా